సంగారెడ్డి జిల్లా INTUC పటాన్చెరు పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కొలుకూరు నరసింహారెడ్డి మాట్లాడుతూ, అక్రమ లిక్కర్ వ్యాపారంలో 5 నెలలుగా జైల్లో ఉన్న ఎమ్మెల్సీ కవితకు బెయిల్ రావడం బీజేపీతో కేటీఆర్ హరీష్ రావు వారి పార్టీ నాయకుల రహస్య ఒప్పందాలు సారాంశమే అన్నారు. ఆగస్టు 10న మాజీ మంత్రి కేటీఆర్ పత్రిక సమావేశంలో బహిరంగంగా 10 రోజుల్లో కవితకు బెయిల్ వస్తుందని చెప్పడంతో ఆంతర్యం ఏమిటి అని అన్నారు.
నిందలు వేస్తున్నటువంటి బీజేపీ నాయకులకు ఇది తగదు. ఆగస్టు 10వ తారీఖు నాడే మాజీ మంత్రి కేటీఆర్ గారు 10 రోజుల్లో బెయిల్ వస్తుందని చెప్పి చెప్పడము, దీని వెనక బీజేపీతో జరిగిన లోపాయకారి ఒప్పందం. కవితకు ఈరోజు బెయిల్ రావడం అంటే అది బీజేపీ తోటి లోపాయకారి ఒప్పందమే. బీజేపీ నాయకులు కాంగ్రెస్ పార్టీపై బురద చల్లడానికి మరి రాజ్యసభ సభ్యుడు అభిషేక్ సింఘ్వి గారు అని చెప్పి చెప్పడము ఇది అత్యంత దుర్మార్గం. ఎందుకంటే ఈ దేశంలో అత్యున్నత న్యాయానికి రోడ్డెక్కుతున్నటువంటి బీఆర్ఎస్ నాయకులు 17 రూపాయలు కాదు 10 రూపాయలు కూడా కేంద్రం నుండి ఇవ్వనటువంటి మోడీ ప్రభుత్వానికి ఒక్కరోజు కూడా వ్యతిరేకంగా మీరు ధర్నాలు నిరసనలు వ్యక్తం చేయడం లేకపోవడం ఇది దుర్మార్గం. మీ ఇద్దరి మధ్యలో జరిగిన లోపాయకారు ఒప్పందం ఇది అని చెప్పి తెలియజేస్తూ మేము కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకుపోతామని చెప్పి తెలియజేస్తున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.